నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం తుప్పు పట్టిపోతున్న ప్రజాధనం. అవునండి, ఇప్పుడు మేము చూపించబోయే వీడియో ఒక్కసారి మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే మన నగరపాలక సంస్థలోని పాత మీ సేవా కేంద్రం అంటే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ప్రక్కనే ఉంటుంది. ఇక్కడ చాలా వరకు అంటే గతంలో ఉపయోగించిన బీరువాలు, జనరేటర్లు అవన్నీ కూడా తుప్పు పట్టేస్తున్నాయి, ఎండకు ఎండి వానకు తడిచి. అవి ఇన్ని సంవత్సరాలు కూడా మన అధికారులు వాటినే ఫైల్స్ భద్రపరచుకోవడానికి ఉపయోగించుకున్నారు. ఇప్పుడు వాటిని అలా ఆ చెత్తలో పడేయడం ద్వారా తుప్పు పట్టేస్తున్నాయి. ఆక్షన్ ద్వారా ఇచ్చేస్తే కొంత ఆదాయం అనేది ప్రభుత్వానికి వచ్చే అవకాశం ఉంది. లేదా నగరపాలక సంస్థలో చేస్తున్న శానిటేషన్ సిబ్బందికో మరొకరికో ఇవి ఇచ్చేస్తే చాలా చక్కగా ఉపయోగించుకుంటారు. ఎందుకంటే ఈ రోజు అది కొనాలంటే సుమారు ఒక్క బీరువా ఖరీదు పది నుంచి పదిహేను వేల రూపాయలు ఉండొచ్చు. ఎందుకు అలా ఎందుకు కొరగాకుండా తుప్పు పట్టించడం అంటున్నారు ప్రజలు. మరి ఉపయోగపడేలా చేస్తారా? కనీసం ఆదాయం వచ్చే విధంగానే చేస్తారా? లేకపోతే అలాగే వదిలేస్తారా మన అధికారులు? వేచి చూద్దాం. అలా అని చెప్పేసి గవర్నమెంట్ ప్రొసీజర్స్ కొన్ని ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారం చేయాలి. రూల్స్ వ్యతిరేకంగా చేయమని మేము చెప్పడం లేదు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొరవే ఉంది, అధికారులు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.